హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో తల్లికి వందనం పథకం కోసం ఎదురుచూసే వాళ్ళందరికీ కూడా కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తల్లికి వందనం పదిహేను వేల రూపాయల పథకం యొక్క అమలుపైన కీలక ప్రకటన చేసిందండి ఏపీ సర్కార్. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడటం వల్ల మీకు విషయం అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. ప్రతి అప్డేట్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరి లేట్ చేయకుండా వీడియో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తూ జూన్ నుంచి కూడా తల్లికి వందనం పథకాన్ని, అలాగే ఆగస్టు నుంచి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలను ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో సంతోషకరమైన వార్త చెప్పిందండి. ఎన్నికల సమయంలో ప్రతిపాదించిన సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ సంక్షేమ పాలనకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకెళ్తుంది. ఈ క్రమంలో రెండు ముఖ్యమైన పథకాల అమలుపైన టైం లైన్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఈ రెండు పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి జూన్ పన్నెండు నుంచి కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అలాగే ఫ్రీ బస్ పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయించుకుందండి. ఆగస్టు నెల నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాలను అధికారికంగా ప్రారంభిస్తున్నట్టు మంత్రి నారాయణ స్పష్టం చేయడం అయితే జరిగింది. ఎన్ని ఆర్థిక కష్టాలు ఏదైనప్పటికీ కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే తమ ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ సందర్భంగా ఆత్మకూరు మినీ మహానాడులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఒక కీలక ప్రకటన కూడా చేయడం జరిగిందండి. రాష్ట్రంలోని పాఠశాల తిరిగి ప్రారంభమయ్యే రోజు నుంచే తల్లికి వందనం పథకం అమల్లోకి వస్తుందని చెప్పి చెప్పారు. ప్రతి విద్యార్థి తల్లికి పదిహేను వేల రూపాయల చొప్పున నేరుగా నగదు సహాయం అందిస్తామని అన్నారండి. ఈ పథకం విద్యార్థుల చదువుపై మరింత దృష్టి పెట్టేలాగా చేస్తుందని, తల్లులకు ఆర్థిక భారం కొంతవరకు తగ్గుతుందని చెప్పి ఆయన పేర్కోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కాకినాడలో జరిగిన డీసీఆర్సీ సమావేశంలో మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్ర గత ప్రభుత్వం అయితే మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే అందించిందండి. కానీ ఇప్పుడు మరి మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా మరి పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అనుకున్నట్టుగానే మీ ఇంట్లో ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీంతో పాటుగా మరి సూపర్ సిక్స్ పథకాలను అయితే తెచ్చింది కాబట్టి ఇందులో కొన్ని పథకాలను అయితే మరి ఆల్రెడీ అమలు చేశారండి. అంటే పెన్షన్ పెంచడం కానివ్వండి, మరి ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కానివ్వండి, ఆల్రెడీ అవి అమలు చేశారు, రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మరి తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ, అలాగే ఫ్రీ బస్సు, ఈ మూడు పథకాలు కూడా మనకి జూను అలాగే ఆగస్టు నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది.
సూపర్ సిక్స్ హామీలు కేవలం ఓటు కోసం ఇచ్చిన వాగ్దానాలు కాదని ప్రజల యొక్క జీవన శైలిని మెరుగుపరచాలన్న సంకల్పంతో రూపొందించామని చెప్పి ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఇప్పటికే పింఛన్, నవరత్నాలు, విద్యా సహాయం వంటి పథకాలపై కీలక అడుగు వేసిన ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం, ఉచిత బస్సు ప్రయాణం పథకాలతో మరో మెట్టు ఎక్కబోతోంది. ఇవి ముఖ్యంగా తల్లిల ఆర్థిక భారం తగ్గించేలాగా, మహిళలకి ప్రయాణంలో స్వేచ్ఛను ఇచ్చేలాగా రూపొందించబడ్డాయి. ఇది మహిళా సంక్షేమానికి పెద్ద దిశగా తీసుకెళ్లే చర్యగా పరిగణించబడుతోంది. మరి దీనికి సంబంధించిన విధి విధానాలను, అర్హతలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. మరి అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక మరి ముఖ్యమైన అర్హతలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. అవేంటంటే కనుక పిల్లవాడు కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు అనేది మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి. దీంతో పాటుగా ఆరు సంవత్సరములు నిండిన పిల్లలకి ఈ యొక్క పథకం ద్వారా ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఎవరైతే ఎవరి పిల్లలకైతే ఆరు సంవత్సరాలు నిండుతారో ఆరు సంవత్సరాలు నిండిన పిల్లలకి పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేస్తారండి. ఆరు సంవత్సరాల లోపు ఉండే పిల్లలకైతే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లోకి రావన్నమాట. ఈ విషయం అయితే ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే తల్లికి కానీ తండ్రికి కానీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. దీంతోపాటు గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అంటే పదివేలకు పైన పెన్షన్ కూడా ఎవరు కూడా తీసుకుంటూ ఉండకూడదు. అలాంటి విద్యార్థులు కూడా దీనికి సంబంధించి అనర్హులు అనమాట. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో తల్లిదండ్రులు, వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. మరి యొక్క తల్లికి వందనం పథకం రావాలి అంటే కనుక ఖచ్చితంగా పిల్లవాడు అలాగే తల్లిదండ్రులు కూడా శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉంటూ ఉండాలన్నమాట. పిల్లవాడు కూడా ఆంధ్రప్రదేశ్లో చదువుకుంటూ ఉండాలండి. అలాంటి వారికి మాత్రం ఈ పథకం వస్తుంది, వర్తిస్తుంది. దీంతో పాటుగా ప్రభుత్వ పాఠశాలలో చదివినా, ప్రభుత్వ కళాశాలలో చదివినా, ప్రైవేటు కళాశాలలో కానీ, ప్రైవేటు పాఠశాలలో కానీ గ చదువుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఒకటి నుంచి పన్నెండవ తరగతి చదువుకున్న ప్రతి విద్యార్థికి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారండి. దీంతో పాటుగా ఐదు సంవత్సరములు దాటి ఆరు సంవత్సరాలు దాటిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించాలండి. అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేయించుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, phone number link up చేసి పెట్టుకోవాలి. దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, అది పనిచేస్తుందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ డబ్బులు డీబీటీ విధానం ద్వారా అకౌంట్లో జమ చేస్తుంది. అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి డైరెక్ట్ నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయి. మరి ఇలాంటప్పుడు మీ ఖాతాలు అవి సరిగా లేకపోతే డబ్బులు అనేది జమ కావన్నమాట. తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాలి. తర్వాత బ్యా బ్యాంకుల చుట్టూ అలాగే అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ముందుగానే మీరు ఈ వెరిఫికేషన్లన్నీ సరి చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్లు అలాగే మీ ఆధార్ అకౌంట్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసి పెట్టుకోవాలండి. దీంతో పాటుగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని దగ్గర పెట్టుకుని ఈ జిరాక్స్లని నేను చెప్పినటువంటి ఈ జిరాక్స్లన్నీ మీరు దగ్గర పెట్టుకోవడం వల్ల మీకు తొందరగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని అర్హత పొందే అవకాశం అయితే ఉంటుంది. దీనితో పాటుగా మరి ఒక్కొక్కసారి ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. మరి ఈ పథకం కేవలం పేద మధ్యతరగతి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ విద్యార్థి కూడా చదువుకు దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఎవరైతే మరి ఈ యొక్క పేదవారు అలాగే ఆ మధ్యతరగతి కుటుంబాలకి చెందిన వారు ఉంటారో వారి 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 యొక్క ఐడెంటిటీ గుర్తుపెట్టుకోవడానికి, గుర్తించడానికి మరి ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే అడుగుతారండి. మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకొని దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ వీటితోటి సచివాలయంలో మీరు అప్లై చేసుకుంటే మరి మనకి జూన్ పన్నెండు నాటికి స్కూల్ అనేవి రీఓపెన్ అవుతాయి. కాబట్టి ఈ లోపుగానే డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ చేసుకుంటూ వెళ్తుంది ఏపీ ప్రభుత్వం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.